హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిన్న ఈరోజు అయితే పర్లేదు ఫ్రెండ్స్, ఇంటి దగ్గరే ఉన్నానమాట. అందుకే బ్లౌజులు అయితే కట్ చేసి కుట్టాను ఫ్రెండ్స్. నిన్నైతే ఇదిగోండి, ఇది బ్లాక్ డిజైన్ బ్లౌజ్ అనమాట, లైనింగ్ బ్లౌజ్. ఇది కుట్టుకున్నాను ఫ్రెండ్స్, కొంచెం బుట్ట హ్యాండ్స్ పెట్టి కుట్టాను అనమాట. ఈరోజు అయితే ఇదిగోండి శారీ, ప్రింటింగ్ శారీ ఫ్రెండ్స్. ఇది ఐదు యాభై పడింది నాకైతే. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట, ఇది లైనింగు. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు ఇది కుట్టాలన్నమాట నేను. చూడండి బ్లౌజ్ కట్ చేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఈ బ్లౌజ్ పీస్ని ఓపెన్ సైడ్ వైపు ఉండాలి ఫ్రెండ్స్. ఓపెన్ లేనిది అయితే మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఇలా వేసుకోవాలి ముందు క్లాత్. ఇవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట కుట్లు, ఇలాగే మడత పెట్టుకోవాలన్నమాట మనం. ఇలా వేసిన తర్వాత అంతా ఆది బ్లౌజ్తోనే కట్ చేస్తాను అనమాట నేను. ఒక చోట మాత్రమే టేప్ యూస్ చేస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి ఓన్లీ బ్యాక్ వరకే తీసుకోవాలి ఇప్పుడు బ్లౌజ్కి. షోల్డర్ అనమాట ఇది బ్లౌజ్కి. ఇదిగో చూడండి, ఇక్కడ వెనకాల డాట్స్ ఉంటాయి కదా షోల్డర్కి, ఈ డాట్ షోల్డర్ దగ్గర మన హెచ్లో కుట్లు వేసుకుంటాం కదా, అది రెండు కలిపి ఇలా పట్టుకోవాలన్నమాట. ఇది బ్యాక్ పార్ట్ బ్లౌజ్ పొడవు అనమాట. ఇది ముందు ఖర్చుల కోసం కొంచెం హాఫ్ ఇంచ్ వరకు మనం డ్రాయింగ్ చేసుకోవాలి కుట్లు అలా పోవడానికి. తర్వాత బ్లౌజ్ పొడవు ఇక్కడ నుంచి మనం ఖర్చు ఉంచుకుంటాం కదా హాఫ్ ఇంచు, అది కూడా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇది పొడవు, బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్ అని చెప్పాను కదా, వెనకాల నెక్ అనమాట. ఇది బ్యాక్ నెక్. నెక్ వచ్చేసి ఆది బ్లౌజ్తోనే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇంకా టేప్తో అంటే కన్ఫ్యూజ్ అవుతారు ఫ్రెండ్స్, అసలు టేప్ అవసరం లేదు, మన బ్లౌజ్తోనే అన్ని కొలతలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదైతే సంకల దగ్గర వెడల్పు ఫ్రెండ్స్. ఇది మనం ఫోల్డ్ చేసాం కాబట్టి ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్ కదా, ఇలా పట్టుకోవాలన్నమాట పొడవు మొత్తం ఇలా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి, ఇది వచ్చేసి నడుము లూజు. ఇక్కడ నుంచి ఖర్చులలో మనం ఎక్స్ట్రా కొంచెం ఉంచుకుంటాం కదా ఖర్చుకి, ఎగ్జాక్ట్ మార్కు ఖర్చుకి కూడా కలిపి పెట్టుకోవాలన్నమాట. మొత్తం డ్రాయింగ్ చేసేసుకోవాలి అది బ్లౌజ్ ఎలా ఉందో అలాగా. తర్వాత ఇప్పుడు సంక అనమాట, జాయిన్ చేస్తాం కదా, ఇదిగోండి ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్ కొలిసే పని లేదు, ఓన్లీ బ్యాక్ పార్ట్ సంక ఎంత ఉంటే అంత ఇలా పెట్టేసుకోవడం. ఎగ్జాక్ట్ మార్కు కొంచెం కుట్లలోకి ఇదనమాట. ఇప్పుడైతే షోల్డర్ ఫ్రెండ్స్, వెనక వీపు అనమాట. మామూలుగా అందరికీ ఫైవ్ ఫైవ్ థర్టీ ఉంటుంది ఫ్రెండ్స్, మళ్ళాంటి వాళ్ళందరికీ ఫైవ్ పెట్టుకోవాలన్నమాట. నాకైతే ఫైవ్ సరిపోయిద్ది. బాగా హెవీ సైజు కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఐదున్నర ఆరు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మ్యాక్సిమం అందరికీ ఐదు అయితే సరిపోయిద్ది అనమాట. ఐదు పెట్టుకున్న తర్వాత వెనకాల నడుముకి మనం నడుము కుట్టుకుంటాం కదా, ఈ ఐదులో రెండున్నర ఏమో నడుముకి, వెనక ఈపు ఇది షోల్డర్కి రెండున్నర, ఐదులో మొత్తం రెండున్నర వీపుకి రెండున్నర షోల్డర్ ఇక్కడ వస్తుంది కదా షోల్డర్, ఇది బ్యాక్ పార్ట్ షోల్డర్, అది మొత్తం ఫైవ్. ఇది కూడా మార్క్ వేసేసుకోవాలి. ఇక్కడ రెండున్నర పెట్టాం కదా, అక్కడ ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టాలి మామూలుగా అయితే నడుము దగ్గర. కానీ కొంతమంది వెడల్పుగా వద్దు, కొంచెం తగ్గించండి కొంచెం పెంచండి అనుకుంటారు కదా, అప్పుడు మాత్రమే ఈ నడుము దగ్గర మనం పెంచుకోవాలి, తగ్గించుకోవచ్చు. షోల్డర్ దగ్గర మాత్రం రెండున్నర రెండున్నర కరెక్ట్గా ఉండాలి. ఈ రెండున్నర కంటే ఎక్కువ పెట్టామంటే గోడ జారిపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం రెండున్నరే ఉండాలి. ఇక్కడ మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు. నేను కింద పైన కూడా రెండున్నర పెట్టాను ఫ్రెండ్స్. అయితే డ్రాయింగ్ వేసేసుకున్నాను. నెక్ అయితే రౌండ్ నెక్ అనమాట. ఇక్కడ మనం నేనైతే అసలు ఇంచెస్ ఏం పెట్టకుండా రౌండ్ తీసేస్తాను, తెలియని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసమని. వన్ ఇంచ్ ఇట్లా మార్క్ పెట్టుకున్నాం అనుకోండి, వన్ ఇంచ్ ఇట్లా టేపుతో వన్ ఇంచ్ మార్క్ పెట్టుకుంటే ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఈ వన్ ఇంచ్ డాట్ ఏదైతే ఉందో ఆ డాట్కి ఇలా కలిపేయాలన్నమాట, రౌండ్ నెక్. ఓకేనా? ఇప్పుడు ఇది నెక్ తీసేసి ఇది చంక భాగం అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఇక్కడ మనం డాట్ పెట్టుకున్నాం కదా ఖర్చులతో పాటు, ఇలా గీసుకొని ఇలా సంక పెట్టేసుకొని ఇక్కడ కూడా one inch one and half inch సంక లోతు అంటారు కదా, అది లోతు తీయటానికి రౌండ్ తీయటానికి అనమాట. ఇలా రానిచ్చి ఇలా ఈ రౌండ్ మనం ఇప్పుడు వన్ ఇంచ్ ఏదైతే పెట్టామో దాన్ని కలుపుకొని ఇలా కుట్లలో కలిపేసుకోవాలన్నమాట. ఇది బ్యాక్ పార్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకుందాం అనమాట. డ్రాయింగ్ ఎలా వేసామో అలాగే కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం డ్రాయింగ్ ఎలా వేసాం కదా, లోపల కట్ చేసుకోకూడదు, డ్రాయింగ్ బయటికి అంచు కానిచ్చి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే మళ్ళీ జారిపోద్ది అనమాట బ్లౌజ్ అంతా. బ్యాక్ పార్ట్ వరకు కట్ చేసుకుందాం. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాను అనమాట. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పొజిషన్లో కట్ చేసుకున్నాం కదా, క్లాత్ని ఎలా తిప్పాలన్నమాట. అంటే మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ అటు సైడ్కి వెళ్ళిపోవాలి. మనం హ్యాండ్స్ కట్ చేస్తున్నాం కాబట్టి ఇటు సైడ్ ఉండాలన్నమాట. ఓపెన్స్ మాత్రం ఆపోజిట్లోనే ఉండాలి. ఈ ఫోల్డ్ తీసుకొచ్చి ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట క్లాత్ని. ఫోల్డ్ చేసిన తర్వాత హ్యాండ్స్ కొంచెం కుట్లలో పోతుంది కదా ఫ్రెండ్స్ ఖర్చు, డ్రాయింగ్ అయితే కరెక్ట్ చేసుకోవాలి. అంటే నేను చేతి పని చేయట్లేదు, హెమ్మింగ్ చేయట్లేదు ఫ్రెండ్స్, తిరగేస్తాను అనమాట. లైనింగ్ బ్లౌజ్ కాబట్టి తిరగేస్తున్నాను. ప్లెయిన్ బ్లౌజ్ అయితే హెమ్మింగ్ చేయాల్సి వచ్చింది, చేతి పని చేయాలి. వెడల్పు ఫ్రెండ్స్, ఇది హ్యాండ్స్ వెడల్పు అనమాట మనం తీసుకునేది. చూడండి ఇక్కడ పెట్టి ఇక్కడ వరకు ఉంది ఎగ్జాక్ట్ మార్క్ ఇది. ఇదిగోండి ఖచ్చితంగా అయితే ఇక్కడికి ఉంది. బ్లౌజ్ ఇలాగే ఉంచాలి, హ్యాండ్ మాత్రం తీయను ఫ్రెండ్స్. చాలా ఈజీ ఈ మెథడ్లో అయితే, టేప్తో ఎన్ని పెట్టే బదులు ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లాగే ఉంచి హ్యాండ్ మొత్తం ఇప్పుడు తీసేస్తాను అనమాట. వెడల్పు పెట్టేశాను. ఇప్పుడు పొడవు చూడండి, ఇదిగోండి ఖర్చు ఇలా అనుకొని ఖర్చుతో పాటు ఎగ్జాక్ట్ మార్క్ ఇక్కడికి ఉంది, ఖర్చు కొంచెం పైకి అలాగే ఉంచి ఇది సంక అనమాట. ఇలా మొత్తం చక్కగా సమానంగా అనుకోవాలి ఫ్రెండ్స్, ముడతలు ఏమీ లేకుండా.
ఇదిగోండి ఎగ్జాక్ట్ మార్క్ అయితే ఇక్కడికి కొంచెం మన కుట్లలోకి అనమాట. ఇప్పుడు చూడండి మధ్యలో కూడా ఇలా పెట్టుకొని కొంచెం ఇదిగోండి ఎగ్జాక్ట్ మార్క్ ఇక్కడికి. ఈ సైడ్ని కొంచెం ఏదైతే ఉందో అది కట్ చేయమాకండి ఫ్రెండ్స్. అది కట్ చేస్తే ఒక హ్యాండ్ కుట్టేటప్పుడు లాగేసేసి సరిపోదన్నమాట. అలాగే ఉంచండి, అలాగే ఉంచి ఉంచి కుట్టాలన్నమాట. ఇంకో చూడండి ఇప్పుడైతే డ్రాయింగ్ ఇదిగోండి హ్యాండ్స్ ఇలా రానిచ్చి కొంచెం కిందకనమాట డౌన్ తీసుకోవాలి ఇట్లా హ్యాండ్. ఇది ఎగ్జాక్ట్ మార్కు, ఇది ఎక్స్ట్రా కొంచెం ఉంది కాబట్టి నేనైతే తీయను ఫ్రెండ్స్, అలాగే ఉంచేస్తాను. మళ్ళీ తక్కువ అయితే బ్లౌజ్ పాడైపోద్దని. ఇప్పుడైతే కట్ చేసుకున్నాము, డాట్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్ మార్క్ అనమాట ఇది. అక్కడ ఒకటి పెట్టుకుంటే చాలు. ఇది కుట్లలోకి అనమాట, మనకు కుట్టేటప్పుడు ఐడియా ఉండటానికి. ఇది హ్యాండ్ వేసేటప్పుడు సెంటర్ పాయింట్ అనమాట, అందుకే ఇక్కడ కూడా ఒక డాట్ పెట్టుకుందాం. తర్వాత ఇలా తీసి ఇది సెంటర్ పాయింట్ కదా, లోతు తీసుకోవాలన్నమాట. వన్ సైడే కొంచెం ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి కలిపేసేయాలి. ఇది ఎదరపాటు తీసుకోవాలి ఫ్రెండ్స్, సంక లోతు. ఇదిగోండి మడత పెట్టిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఒకే ఇక్కడ సమానంగా ఉండాలి. ఓన్లీ సంక తిరిగే దగ్గర మాత్రమే కొంచెం లోతు తీసుకోవాలన్నమాట. ఇవి హ్యాండ్స్ ఫ్రెండ్స్, హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇటైతే బ్యాక్ పార్ట్ తీసాము, ఇటు హ్యాండ్స్ తీసాము. ఓపెన్ సీట్ వైపే ఉండాలి, మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు ఈ క్లాత్ ని క్రాస్ కి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. మనం క్రాస్ కటింగ్ చేస్తున్నాం, మామూలు కటింగ్ కాదు, క్రాస్ కటింగ్ కాబట్టి బ్లౌజు ఇదిగోండి క్రాస్ ఇలా మన మన వైపు క్రాస్ గా తిప్పుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో బ్యాక్ పార్ట్ ని అట్లా క్రాస్ గా వేసుకోవాలన్నమాట. చూడండి ఇలా క్రాస్ గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి ఇంకా ఇలా లాగినప్పుడు మీకు తెలిసిపోయింది ఫ్రెండ్స్, క్రాస్ అయితే ఇట్లా సాగిద్ది అనమాట. స్ట్రైట్ అయితే సాగదు. క్రాస్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. స్ట్రైట్ అయితే ఇదిగోండి ఇట్లా సాగదనమాట, మనకు కనిపించింది. క్రాస్ అయితే ఇలా సాగిపోయింది. ఇది క్రాస్ కటింగ్ అనమాట. నేనైతే టేప్ యూస్ చేయను చెప్పాను కదా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ అయినా సరే అంటే చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసేసాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎలా ఉందో డ్రాయింగ్ ఇక్కడ నెక్ వరకు వదిలేసి సేమ్ డ్రాయింగ్ గీసుకోవాలన్నమాట. ఇదిగోండి చూడండి మనకు నెక్కే కదా మారేది ఫ్రంట్ పార్ట్. హుక్స్లు పట్టి కాజా పట్టిది అనమాట ఇది. ఇక్కడ కూడా కొంచెం ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్ మార్క్ వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఆది బ్లౌజ్ తీసుకొని హుక్స్లు పట్టియే కొలుసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా హుక్స్లే కొలుసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్కి. కాజాల పట్టి కొలవకూడదు, హుక్స్ల పట్టితో తీసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఖర్చు ఇక్కడ వరకు ఎగ్జాక్ట్ మార్క్ కదా, కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి కదా. ఈ హాఫ్ ఇంచ్ అక్కడ వదిలేసి ఇలా పట్టుకొని స్లోగా ఇలా జరుపుకుంటూ ఇక్కడ వరకు మనం గీసుకున్నాం కదా గీత, ఇక్కడ వరకు కలిసేలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ డాట్ పెట్టుకున్నాం అనుకోండి, డాట్ పెట్టుకొని ఇలా తీసుకోండి అనమాట. అంటే నేనైతే డైరెక్ట్ తీసేస్తాను, మీకు అర్థం అవ్వాలని డ్రాయింగ్ చేస్తున్నాను అనమాట. ఇలా ఇక్కడికి వచ్చింది కాబట్టి మార్కు ఇలా వేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు దీనిలోనే మనం ఇలా రౌండ్ తీసుకోవచ్చు. ఎదర్ పార్ట్ అనమాట ఇది, ఫ్రంట్ పార్ట్కి ఇలా నేనైతే డైరెక్ట్ తీసేస్తాను ఫ్రెండ్స్. లేదు అలాగంటే మీరు టేపుతో కొలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఉక్సులు పట్టి దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి టేప్తో సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది అని ఇలా పెట్టుకొని సెవెన్ అండ్ హాఫ్కి ఇదిగోండి చూడండి, మనం ఇక్కడ గీటు గీసాం కదా, టేప్తో కొలుసుకున్న అంతే ఉంటుంది అనమాట. సెవెన్ అండ్ హాఫ్కి ఇలా టేప్ పెట్టేసుకొని సేమ్ డ్రాయింగ్ చేసుకొని ఫ్రంట్ తీసుకోవచ్చు. ఇదైతే ఫ్రంట్ పార్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా బ్యాక్ పార్ట్ తీసేద్దాం, మనకు దీంతో అవసరం లేదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, హుక్స్లు పట్టి ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ ఇక్కడ నుంచి వన్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలని చెప్పాను కదా కుట్లలోకి, హాఫ్ ఇంచ్ వదిలేసి హుక్స్లు పట్టీని ఇలా కొలుసుకోవాలన్నమాట. ఎదరపాటు వరకే తీసుకున్నాం. ఇది క్రాస్ ఫిల్ట్ తర్వాత ఫ్రెండ్స్, ఎదరపాటు వరకు అంటే మూడు హుక్స్ల వరకు వచ్చింది అనమాట డాట్ ఎవరికైనా సరే. ఇదిగోండి క్రాస్ ఫిల్ట్ ఇక్కడ వరకు ఉంది, ఖర్చులలో కొంచెం కిందకి ఇక్కడ వరకు డాట్ పెట్టుకోవాలి. తర్వాత ఎదరపాటు పొడవు అనమాట. టాకాలు ఉంటాయి కదా ఇక్కడ ఎదరపాటు దగ్గర మెయిన్ టాకా ఉంటుంది కదా ఇక్కడ డాటు, ఇది ఇది పట్టుకోవాలన్నమాట. క్రాస్ ఫిల్ట్ దగ్గర ఇది పట్టు ఇలా పట్టుకొని ఇక్కడ కూడా ఇలా పట్టుకొని బాగా లాగకూడదు ఫ్రెండ్స్, మామూలుగా నార్మల్గా సరి చేసుకొని కొంచెం కుట్లలోకి ఇలా పెట్టుకొని ఇదిగోండి ఇట్లా చేత్తో నిదానంగా అనుకోవడం అనమాట, లాగకూడదు సాగిపోయింది. క్రాస్ ఫిల్ట్ వరకు ఇదిగోండి ఇక్కడ క్రాస్ ఫిల్ట్ కొంచెం కుట్లలోకి ఇలా తీసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే కొలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇటు సైడ్ సంక పార్ట్ ఇదిగోండి ఫ్రంట్, ఇవి హ్యాండ్స్ కదా, కుట్లల్లో కొంచెం ఖర్చులో ఉంచుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనమాట. ఇది ఎగ్జాక్ట్ మార్కు, కొంచెం కిందకి మనం డ్రాయింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కు ఎలా తీసుకొచ్చి ఇదిగోండి ఇలా ఇలా తీసుకొచ్చి ఇలా దీని ఈ కుట్టు మీద కొంచెం పైకి ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టుకోవాలి. హ్యాండ్స్కి మనం కొంచెం లోతు తీసాం కదా ఇందాక, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సంక కూడా కొంచెం హాఫ్ ఇంచ్ ఇలా ఈ సంక ఎక్కడైతే మలుపు తిరిగిద్దో అక్కడ వరకు ఇలా రౌండ్ తీసుకొని మళ్ళీ దీనిలో కలిపేయాలి ఫ్రెండ్స్. మన హ్యాండ్స్కి తీసుకెళ్ళి మనం హ్యాండ్స్కి తీసుకున్న లోతు ఈ ఇక్కడికి ఆ లోతు ఏదైతే డాట్లు పెట్టుకున్నామో కుట్టేటప్పుడు అది ఈ సంక వైపు రావాలి ఫ్రెండ్స్. మనం ఒక సైడ్ ఒక సైడ్ తీసుకున్నాం కదా, ఆ హ్యాండ్స్ ఈ సంక వైపు వచ్చేలా కుట్టుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ ఎలా వేసామో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే కట్ చేసుకుందాము. ఇదిగోండి చెప్పాను కదా, డాట్కి ఇంక యువతాలకే కట్ చేయాలి.
మీరైతే క్లాత్ తిప్పమాకండి ఫ్రెండ్స్, మీరే తిరగండి. నేనైతే కొంచెం వచ్చు కాబట్టి క్లాత్ తిప్పాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ అనమాట ఇది. ఇప్పుడు దీనికి త్రీ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ ఎలా వేయాలో చూపిస్తాను అనమాట నేను. ఇప్పుడైతే త్రీ డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్ ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ కూడా మనకి ఏం అవసరం అసలు టేపుతో కొలతలు. ఇప్పుడు ఈ షోల్డర్ ఉంది కదా, దీన్ని సెంటర్ చేయండి. ఇలా కరెక్ట్గా ఇలా సెంటర్ చేసిన తర్వాత ఇట్లా ఫోల్డ్ చేస్తే ఇక్కడ మనకు తెలిసింది. ఇదిగోండి, ఫోల్డ్ చేసిన దగ్గర ఇక్కడ ఇటు వన్ ఇంచు లేదా వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా మార్క్ వేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మన ఆది జాకెట్కి ఫస్ట్ డాట్ ఎంత పొడవు ఉందో చూసుకుందాం ఫ్రెండ్స్. టూ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ నుంచి రెండున్నర, ఇదిగోండి ఎగ్జాక్ట్గా ఇక్కడికి ఇలా మనం డాట్ పెట్టుకొని సెంటర్ పాయింట్ ఒకటి గీసుకున్న తర్వాత ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనమాట. మీకు ఫస్ట్ టైం అయితే కొలుసుకోవడానికి, లేదంటే ఇట్లా మనకి దీన్ని చూసి వేసేసేయచ్చు అనమాట. కంటితో చూసి వేసేసేయచ్చు ఫ్రెండ్స్ వేసేటప్పుడు కొలతలేమి లేకుండా. ఇప్పుడు ఈ డాట్ ఎలా వేసుకోవాలంటే ఈ డాట్ కూడా సేమ్, కొంచెం ఇక్కడ మనం కుట్లలో వదిలేసింది కదా, అది కూడా వదిలేసి ఇక్కడ వరకు ఇలా మడుచుకోవాలి. ఇటు సైడ్ మనకు సంబంధం లేదు, ఇక్కడ వరకు మడుచుకొని ఇదిగోండి ఈ డాట్ కూడా ఇలా గీసేసి ఇదైతే సన్నగా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇలా ఇలా అనమాట. ఇదిగోండి ఇక్కడ వరకు. ఇప్పుడు మనం ఇందాక రౌండ్ తీసుకున్నాం కదా సంక లోతు, ఆ రౌండ్ ఎక్కడైతే తిరిగిందో దీని ఎదురుగా ఉండాలన్నమాట. సెంటర్కైనా ఉండొచ్చు, పెద్ద పెద్ద డాట్ ఉంది కదా దీనికి ఆపోజిట్ లైన్ ఉండాలి, కరెక్ట్గా దీని సూది లైన్ ఉండాలి. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ త్రిభుజాకారం రావాలి ఫ్రెండ్స్ ఇలా. ఇది మెయిన్ డాటు, ఇది రెండో డాటు, ఇది సంక డాట్ అనమాట. దీనికి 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 కూడా వన్ అండ్ హాఫ్ ఇంచు అలా ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఆది బ్లౌజ్ చూసుకొని ఇది ఎలా ఉందో వేసేటప్పుడు చూసుకొని ఇలా ఇదిగో చూడండి, ఇది పెద్దది, ఇది ఇది ఇట్లా, ఇది మన ఇష్టం, ఆది బ్లౌజ్ని బట్టి వేయాలి ఫ్రెండ్స్. ఇవి ఫ్రంట్ డాట్లు కూడా అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే క్రాస్ ఫిల్ట్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి క్రాస్ ఫిల్ట్కి అయితే మనకి ఇక్కడ ముక్క అర్థమైపోతూనే ఉంటుంది అనమాట. పీస్ కట్ చేసినప్పుడల్లా అర్థమైపోయింది. ఇప్పుడు నేనైతే మెడ ఇవన్నీ వేయట్లేదు కదా ఫ్రెండ్స్, చెప్పాను కదా నార్మల్ బ్లౌజ్ కాదు లైనింగ్ బ్లౌజ్ అని. అదే మామూలు ప్లెయిన్ బ్లౌజ్ అయితే మనం మెడ ముక్కలు తీసుకుంటాం కదా, మెడ వేసి హెమ్మింగ్ చేయడానికి, చేతి పని చేయడానికి, అప్పుడు ఈ క్రాస్ ముక్కలు తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను అలా అసలు మెడ ఏమి వేయట్లేదు, తిప్పేస్తాను కాబట్టి దీంతో. ఇప్పుడు క్రాస్ ఫిల్ట్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి కరెక్ట్గా కొంచెం కరెక్ట్గా డ్రాయింగ్ చేసుకొని ఇదిగోండి క్రాస్ ఫిల్ట్ ఇక్కడ నుంచి ఖచ్చిత పాటు అయితే ఇక్కడికి ఉందన్నమాట.
మిడిల్లో ఎంత ఉందో కొలవాలి ఫ్రెండ్స్. కొంచెం ఖర్చు ఉంచుకోవాలి క్రాస్ బెల్ట్ కూడా ఇక్కడ వరకు. ఇటు సైడు ఇటు సైడ్ అయితే కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడికి క్రాస్ బెల్ట్ ఏదైతే ఉందో స్టార్టింగ్ మనం హుక్స్లకి వెళ్ళి వేసుకునేది అదైతే కొంచెం ఇక్కడికి ఉంది ఖర్చులలో పైకి అనమాట. దీని మీద కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉంటుంది. మనం ఇది ఎలా కట్ చేసుకోవాలంటే ఈ డాట్ నుంచి కొంచెం ఎక్కువ రావాలి ఇక్కడ, ఇలా తీసుకొచ్చి దీనిలో కలిపేసేయాలన్నమాట. ఇది క్రాస్ బెల్ట్. ఇప్పుడైతే దీన్ని కట్ చేద్దాం. క్రాస్ బెల్ట్ కూడా తీసేసుకుంటున్నాం కదా. ఇదిగోండి రెండు. నేనైతే బ్లౌజ్లో ముక్క కూడా వేస్తాను కాబట్టి నాకైతే రెండు సరిపోతాయి ఫ్రెండ్స్. నార్మల్ పీస్కి అయితే ఒక నాలుగు తీసుకోవచ్చు, నాకు రెండు సరిపోతాయి అనమాట. ఇదిగోండి క్రాస్ బెల్ట్ కూడా తీసేసుకున్నాము, ఇది కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు చీరలో బ్లౌజ్తో మనం ఇప్పుడే కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ పీస్ కూడా ఇలా ఆపోజిట్లో వేసుకొని మనం కట్ చేసుకున్న ఈ పీసులు దీని మీద వేసుకొని కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఈజీ అనమాట. అసలంతా ఈ నార్మల్ పీస్లోనే ఉంది. ఈ పీస్ కట్ చేస్తే దీన్ని ఏం లేదు, మామూలుగా పైన వేసుకొని ఇలా కట్ చేసుకోవడం. కొంచెం ఎక్స్ట్రా ఉంచాలి ఫ్రెండ్స్ వీటి మీద, లేదంటే మనం కుట్టేటప్పుడు క్లాత్ చాలదనమాట. ఇది కరెక్ట్ కొలతతో ఉండాలి. మనం శారీలో బ్లౌజ్ పీస్ మాత్రం ఇంత ఎక్స్ట్రాతో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది బ్యాక్ పార్ట్. తర్వాత హ్యాండ్స్ చూడండి ఎలా వచ్చాయి, అంత వేస్ట్ పీస్. హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకని నేనైతే ఇలా పెట్టేసి హ్యాండ్స్ తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్స్ వరకు వర్క్ వచ్చింది. ఇదిగోండి హ్యాండ్స్ అయిపోయింది. మనం ఈ లైనింగ్ పీస్ కూడా క్రాస్లోనే కట్ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్. మళ్ళీ స్ట్రైట్గా వేస్తే బ్లౌజ్ తేడా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ లైనింగ్ కూడా క్రాస్లోనే వేసుకోవాలి. క్లాత్ సరిపోకపోతే అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ మామూలుగా అయితే అలాగే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఎక్స్ట్రా ఇలా ఉంచి ఇది తీసే పని లేదనమాట, కుట్టేటప్పుడు తీసుకున్నాము. సంకకెళ్ళి మాత్రం తీయాలి, మనకి సంక అని తెలియడానికి. శంక కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంచి అంటే కుట్టి కుట్లు వేసిన తర్వాత మనం బ్లౌజ్ ఎదరపాటు అంతా అతికిన తర్వాత హెచ్చులు తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఇప్పుడు తీయకూడదు. ఇప్పుడు cross belt friends, cross belt కూడా నేను కింద మడుస్తాను అనమాట, ఖర్చులు కనిపించకుండా కొడతాను. అందుకే ఎంత ఎక్స్ట్రా పెట్టుకుని క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఇటు కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే ఇటు అంటించి కట్ చేయడం అనమాట.
క్రాస్ కుల్ట్ అనమాట ఇది. క్రాస్ కుల్ట్ కూడా కట్ చేసాను. ఇంకా హుక్స్లు పట్టి కాజా పట్టి అయితే
ఇంకా అన్నయ్య.
ఆది బ్లౌజ్కి ఎంత ఉందో హుక్స్లు పట్టి కాజా పట్టి ఖర్చుతో పాటు కొలుసుకొని, ఇదిగోండి ఖర్చుతో కొంచెం ఎక్స్ట్రా కొలుసుకొని ఒకటి హుక్స్లు ఒకటి కాజాలు ఫ్రెండ్స్. నేనైతే హుక్స్లకి కాజాలకి ఇది వేయను, అంటే ఇది బాగా సిల్క్గా ఉంది కాబట్టి రెండు హుక్స్లు కాజాలు కూడా ఇవే వేస్తాను ఫ్రెండ్స్. అంతే, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేనైతే స్టిచ్చింగ్ చేస్తాను ఫ్రెండ్స్. కటింగ్ అర్థమైందో లేదో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి మంచి వీడియోలు మీకోసం చేస్తాను. మీరైతే నన్ను అడగండి కామెంట్ బాక్స్లో ఏమైనా డౌట్లు ఉంటే నేనైతే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కుట్టేస్తాను ఫ్రెండ్స్. Bye friends.